Introduction of 5-day banking, we demand. Implementation of 12th bipartite settlement, we demand. Implementation of 12th bipartite settlement, we demand. We shall fight, we shall fight. Awaaz do! ఇంకా పెద్దగా కామ్రేడ్. ఆవాజ్ దో!
నమస్కారం, నా పేరు రాజీవ్. నేను United Forum of Bank Unions Prakasam జిల్లా కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. మేము United Forum of Bank Unions ఇచ్చిన పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. ఇక్కడ Ongole లోని Nellore bus stand Union Bank of India main branch ఆవరణలో ఈ నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. United Forum of Banks Union అంటే, బ్యాంక్ యూనియన్స్ అంటే మన రాష్ట్ర దేశంలో ఉన్న అన్ని బ్యాంకులకి సంబంధించిన యూనియన్లు అన్ని కలిపి ఒక యూనియన్గా ఏర్పడి మా బ్యాంకు ఉద్యోగుల సమస్యల కోసం పోరాడే union United Forum of Bank Unions. ఈరోజు మేము ముఖ్యంగా చేస్తున్న నిరసన కార్యక్రమానికి మా ముఖ్య డిమాండ్ ఏంటంటే 5 రోజుల పని విధానం. మా మార్చి 8, 2024వ తేదీన 24లో 12వ ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ మాకు హామీ ఇచ్చింది, ఈ 5 రోజుల పని విధానాన్ని అమలు చేస్తామని. ఆ తర్వాత ఆ ఫైల్ అనేది ఏదైతే ఉందో అది డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్కి వెళ్ళింది. అది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటుంది. 2 సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్నాము 5 రోజుల పని విధానం కోసం. ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం అనేది దాని గురించి ఏ నిర్ణయం తీసుకోలేదు. మొన్న పార్లమెంట్ సమావేశాల్లో కూడా దాన్ని కన్సిడర్ చేస్తామని చెప్పారు తప్పితే దాని గురించి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటికే మేము పని మా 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 బ్యాంక్ శాఖల్లో పని ఒత్తిడి ఎక్కువైపోయి అందరూ ఉద్యోగస్తులు కానీ అధికారులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాము. మీరు చూసినట్లయితే రీసెంట్గా ఈ ఒత్తిళ్లకు తట్టుకోలేక ఎంతోమంది బ్యాంకు ఉద్యోగులు, అధికారులు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు కుటుంబాలకు దూరంగా ఎంతో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ పరంగా ట్రాన్స్ఫర్లకి వాళ్ళు వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది. కుటుంబానికి దూరంగా ఉంటూ వర్క్ ప్రెషర్ తట్టుకోలేక కుటుంబానికి కూడా దూరంగా ఉంటూ వాళ్ళు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని 5 డే బ్యాంకింగ్ ఇస్తే అందరికీ వాళ్ళకు కూడా కుటుంబంతో రెండు రోజులు గడిపి వాళ్ళు రిలాక్స్ అయ్యి ప్రజలకు కూడా ఎక్కువ సేవ చేస్తారని కూడా తెలుపుతున్నారు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలన్నిటికీ శనివారం ఆదివారం సెలవు, 5 డే వర్కింగ్ విధానమే ఉంది. కేవలం బ్యాంకులో ఒక్కటికే రెండో మరియు నాలుగో శనివారం మాత్రం సెలవు ఇచ్చారు. బ్యాంకుల పట్ల కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి మేము నిరసనగా ఈ సమ్మె, ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం కానీ మాకు దిగి వచ్చి మాకు 5 రోజుల పని విధానాన్ని వెంటనే అమలుపరచకపోతే జనవరి 2026లో దేశవ్యాప్తంగా 10 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు సమ్మెకి వెళ్తామని తెలుపుకుంటూ సెలవు.
నా పేరు సుధాకర్ రావు. నేను ఈసీబీని రిప్రజెంట్ చేస్తాను, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను. ఈ రోజున పెద్ద ఎత్తున Ongole నగరంలో ఈఎఫ్బియు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని బ్యాంకు యూనియన్స్ కలవడం జరిగింది. ఎక్కువ మంది హాజరు కూడా అయ్యారు. ఇది ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ పరిష్కారం కాకుండా ఉంది. 5 రోజుల పనిదినం అనేది ఖచ్చితంగా ఈ బ్యాంకింగ్ ఇండస్ట్రీకి అవసరం. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసే వాళ్ళందరికీ 5 రోజుల పనిదినం ఉంది. అట్లాగే ఎల్ఐసిలో పనిచేసే వాళ్ళకి ఉంది. మిగతా అదర్ ఆఫీసెస్, కొన్ని ఫైనాన్షియల్ ఆఫీసుల్లో కూడా 5 రోజుల పనిదినం నడుస్తూ ఉంది. అట్లాగే సెబీకి ఉంది, నాబార్డుకు ఉంది. ఇది ధర్మబద్ధంగానే ద్వైపాక్షిక ఒప్పందాలు ఒప్పుకున్న ఒప్పందం ఇది. ఐబీఐ కూడా దీన్ని గవర్నమెంట్ సిఫారసు చేసింది. అయితే ఇది ఎందుకు జాప్యం జరుగుతుందో తెలియట్లేదు. బట్ కానీ ఇది సాధించేంత వరకు మాత్రం ఈ పోరాటం ఆగదు. ఈ షెడ్యూల్ ఇచ్చింది ఈఎఫ్బియు. దాని ప్రకారం రేపు ఇది కనుక పరిష్కారం కాకపోతే 2026 జనవరి 3వ వారంలో కూడా మేము స్ట్రైక్లో పోవటానికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఒక రకంగా అంటే అమలు పరిస్థితి చాలా మంచిది. ఎందుకంటే మా మిత్రులు చెప్పినట్టుగా ఎంప్లాయీస్ కానీ అధికారులు కానీ చాలా ఒత్తిడికి గురవుతున్నారు. అరే 5 రోజుల పనిదినం అయితే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ పని గంటలు చేయడం కూడా జరుగుతుంది 5 రోజుల పనిదినం ఇస్తే. దాంతో కస్టమర్స్ కూడా ఎక్కువ మెరుగైన సేవలు కూడా అందించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ లక్ష్యం డిజిటల్ బ్యాంకింగ్, అది కూడా ప్రజల్లోకి వెళ్తుంది. ఎందుకంటే 2 రోజులు మిగతా ఆల్టర్నేట్ ఛానల్స్ వాడతారు కాబట్టి ఆ లక్ష్యం కూడా నెరవేరుద్ది. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఒప్పుకుంటుందని ఆశిస్తున్నాం. 2026లో కూడా నెరవేరుద్దని కూడా ఖచ్చితంగా మా అందరి సంకల్పం కూడా అదే, అది అవుతుందని ఆశిస్తున్నాం. అది కనుక ఒప్పుకోకపోతే ఇదే విధంగా యాజిటేషన్ కంటిన్యూ అవుతుంది. Thank you comrade. ప్రజలు కూడా సహకరించి మీ అందరి సహకారం కూడా మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యుఎఫ్బియు జిందాబాద్.
నా పేరు Rajesh Sharma, Union Bank Officers Association general సెక్రటరీని. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మూలం కేంద్ర ప్రభుత్వం వైఖరి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి బ్యాంకులకి 5 రోజుల పనిదినాలు ఇస్తాను అని చెబుతూ ప్రతి సారి మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడు ప్రతిసారి మీరు దయచేసి స్ట్రైక్ నోటీస్ వెనక్కి తీసుకోండి, ఎందుకంటే ఆర్థిక రథ చక్రాలైన బ్యాంకు వ్యవస్థ అనేది స్తంభించిపోతే దేశ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఇబ్బంది ఏదైతే జరుగుతుందో అనేది గ్రహించి లేబర్ కమిషనర్ ద్వారా ప్రతిసారి మాతోటి నెగోషియేషన్స్ చేపించేసి మా యొక్క స్ట్రైక్ కాల్ని విత్డ్రా చేయించుకుంటున్నాం.
ఇదే విధంగా పోయిన సంవత్సరం మీరు గుర్తు తెచ్చుకుంటే మేము మార్చి నెలలో ఈ స్ట్రైక్ వెళ్లాల్సింది. వాళ్ళు ఏం చెప్పారంటే మేము కంపల్సరీగా డిఎఫ్ఎస్ అండ్ సిఎల్సి అంటే సెంట్రల్ లేబర్ కమిషనర్ ఏం చెప్పారంటే మేము పర్సనల్గా ఫాలోఅప్ చేసేసి మేము దీని గురించి చేస్తున్నామని. మేము ఒకటే మీకు ప్రజలకు తెలియజేసుకున్నాం, బ్యాంకింగ్ వ్యవస్థ ఒక్కటి మాత్రమే బ్యాంకులు క్లోజ్ అయిన తర్వాత కూడా ఆల్టర్నేటివ్ డెలివరీ ఛానల్స్ అని చెప్పేసి దాని ద్వారా కూడా బ్యాంకింగ్ సేవలు అందబడతాయి. విద్యా వ్యవస్థ ఉందంటే స్కూల్ క్లోజ్ అయిపోయిన తర్వాత విద్య దొరకదు, డాక్టర్ ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు అత్యవసర సేవలు తప్పితే దొరకవు. కానీ బ్యాంకింగ్ సేవలు ప్రత్యేకం, ఎందుకంటే దానికి ఆల్టర్నేటివ్ డెలివరీ ఛానల్స్ అని. అలాగే ఆర్బీఐ దానికి ఏదైతే మేము 5 డే బ్యాంకింగ్ ఏదైనా జరిగితే అంటే లాస్ట్ 2 రోజులు ఏదైనా హాలిడేస్ వచ్చినా కూడా ఎటువంటి ప్రజలకు ఇబ్బంది రాకుండా ఆర్టీజీఎస్ అనేది దాన్ని 24/7 చేశారు. ఐఎంపిఎస్ అనేది 2 లక్షల నుంచి 5 lakhs వరకు చేశారు. మీకు మనీ డిపాజిట్ చేసుకోవాలన్న బిఎన్ఏ మిషన్స్ అనేవి క్రియేట్ చేశారు. ఎన్నో సదుపాయాలు ఇస్తున్న ఈ కొత్త బ్యాంకింగ్ వ్యవస్థకు వచ్చేళ్ళకే మేము ఆర్థిక సైనికులం. మీరు ఎలా అయితే దేశం కోసం సరిహద్దుల్లో పోరాడుతున్న సైనికుల గురించి గొప్పగా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు, ఆపరేషన్ సింధూర్ అది ఇదనని, ఇదే ఆర్థిక సైన్యం మీరు ఇచ్చిన డిమానిటైజేషన్ స్కీమ్ ని గ్రేట్ గా ఎంతో గొప్పగా జనాల్లోకి తీసుకెళ్ళింది మేము. ఇదే జన్ధన్ అకౌంట్లను తీసుకెళ్ళింది మేము. గవర్నమెంట్ ఏది ఇచ్చిన స్కీమ్ ని తీసుకెళ్తున్నది మేము. ఆర్థిక స్వావలంబన ఎవరికి కావాల్సిన చేస్తున్నది ఈ బ్యాంకింగ్ వ్యవస్థ. అటువంటి ఈ బ్యాంకింగ్ వ్యవస్థలో కరోనా సమయంలో ప్రతి ఒక్కళ్ళకి సెలవిచ్చారు, ఆఫీసులకు వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. కానీ బ్యాంకులు అనే వాళ్ళు ఒక్క రోజు కూడా సెలవు లేదు. అత్యవసర సేవల కింద బ్యాంకింగ్ వస్తుందని చెప్పారు. మేము కాదనట్లేదు, మేము రెడీ చేయటానికి. కానీ మా యొక్క నిజమైన హక్కు ఏదైతే ఉందో LIC, RBI, NABARD, insurance sectors, government sectors ఎన్నో బ్యాంకులు 5 రోజులు సెలవు దినాలు తీసుకుంటూ 2 రోజులు చివరిది మేమేదైతే అడుగుతున్నామో ఇంకా రెండో మూడు మిగిలి ఉన్నాయి. శని ఆదివారాలు సెకండ్ అండ్ ఫోర్త్ ఆల్రెడీ ఇచ్చారు. 1, 3, 5 మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 1, 3, 5 మాత్రము చేసినంత మాత్రాన పెద్ద ఒరిగేది ఏమీ లేదు. మాకు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఫైల్ అన్ని క్లియర్ అయ్యేసి modi గారి దగ్గర ఉన్నదని చెప్తున్నారు. మేము ఈ మీడియా మిత్రుల ద్వారా మా యొక్క ప్రజాప్రతినిధులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో పార్టీలతో అతీతంగా మేము అడుగుతున్నామండి, మీరందరి సపోర్టు మా యొక్క న్యాయమైన హక్కు ఏదైతే ఉందో దానికి మీరు కూడా ఎక్కడెక్కడైతే సందర్భాల్లో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మీరు కూడా మా గురించి దీన్ని లేవనెత్తాలి, మా యొక్క నిజమైన సమస్యను మీరు ప్రశ్నిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు మేము యునైటెడ్ యుఎఫ్బియు తరఫున, అంటే యునైటెడ్ ఫారం బ్యాంక్ యూనియన్స్ తరఫున ఒకే వేదిక పైన అన్ని బ్యాంకులు కలిసి ఈరోజు డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం. మా మెయిన్ ఎజెండా ఒకటే, 5 days banking. ఈ ఒక్క ఎజెండా మీద వెళ్తున్నాం. Already RBI clearance, RBI and IBI clearance ఇచ్చారు. ఓన్లీ గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది. కావాలని గవర్నమెంట్ తాత్సారం చేస్తుంది. దీనికి అగెనెస్ట్గా మేము ఈ డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం. జనవరిలో స్ట్రైక్ ఉంటుంది. ఇన్ కేసు జనవరిలో కనుక గవర్నమెంట్ కానీ దిగిరాకపోతే ఇండెఫినెట్గా మేము స్ట్రైక్ చేయాల్సి వస్తుంది. దీనికి మీడియా మిత్రులు మరియు ప్రజలు అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం.
Central Bank Officers Association Assistant General Secretary Tirupati. ఈ రోజు గవర్నమెంట్ వారు అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరికి నిరసనగా ఈ రోజు వందలాది మంది ఇవాళ డెమాన్స్ట్రేషన్ లో పాల్గొన్నారు. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం 90% కంటే ఎక్కువగా డిజిటలైజేషన్ అయిన దేశం భారతదేశం. అయినప్పటికీ ఇక్కడ 5 రోజుల పని దినాలు ఇవ్వడానికి గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. మార్చి 2024న జాయింట్ అగ్రిమెంట్ సైన్ చేసినప్పటికీ 1.5 సంవత్సరం అయినప్పటికీ ఇంతవరకు దాని గురించి ఎటువంటి ఆలోచన లేదు. ఇలా బ్యాంకు వారు అందరికీ సేవలు అందించడంలో ముందుంటే వారికి 5 రోజుల పని దినాలు కల్పించడంలో గవర్నమెంట్ వెనక్కిపోతుంది. ఈ రోజు వందలాది మందితో ఇక్కడ డెమాన్స్ట్రేట్ చేశాం. ముందు ముందు గవర్నమెంట్ మాత్రం 5 రోజుల బ్యాంకింగ్ పనిదినాలు ఇవ్వకపోతే లక్షలాది మందితో ఈ ఉద్యమం మరింత ఉధృతం చేస్తాం. భారత ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి ఐబీఏతో సంప్రదించి మాకు 5 రోజుల పని దినాలు కల్పించేంత వరకు మేము ఈ పోరాటం చేసి పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది ఒక మా యొక్క హెచ్చరికగా భావించాలి. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి బ్యాంకర్లు నడిచాం. మాకు కావాల్సిన ఒకే ఒక్క డిమాండ్ 10 సంవత్సరాలుగా వెనక్కిపోతూ ఉంది. 3 బైపార్టైట్ సెటిల్మెంట్లు అయిపోయినాయి. ఇంతవరకు దీని గురించి ఎటువంటి ఆలోచన లేదు. సో గవర్నమెంట్ దీని గురించి ఆలోచించి తక్షణమే 5 రోజుల పనిదినాలు అమలుపరిచి బ్యాంకర్లకు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈఎఫ్బి వచ్చిందబ్బా, వచ్చిందబ్బా.